ఓం శాంతి. ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, అమృత వేళలో మీ ఇతర సంకల్పాలన్నీ ఆపేసి ఒక్క తండ్రినే ప్రీతిగా స్మృతి చెయ్యండి. తండ్రితో మధురాతి మధురంగా ఆత్మిక సంభాషణ చేయండి. ప్రశ్న: పిల్లలైన మీ ప్రతి మాటలో అర్థముంది. అర్థసహితమైన మాటలను ఎవరు మాట్లాడగలరు? జవాబు: ఎవరైతే ఆత్మ అభిమానులుగా ఉంటారో వారే ప్రతి మాట అర్థసహితంగా మాట్లాడగలరు. తండ్రి మీకు సంగమయుగంలో ఏమేమి నేర్పుతారో అదంతా అర్థసహితమైనది. దేహ అభిమానంలోకి వచ్చి మనుషులు ఏమేమి మాట్లాడతారో అదంతా అర్థం లేని అనర్థం. దాని ద్వారా ఎలాంటి ఫలము లభించదు, లాభము ఉండదు. పాట: నయనహీనులకు దారి చూపండి ప్రభు. ఓం శాంతి. పాటలు మొదలైనవన్నీ భక్తి మార్గములోనివి. మీకు పాటలు అవసరం లేదు. కష్టమైన విషయం ఏదీ లేదు. భక్తి మార్గంలో అయితే చాలా కష్టం ఉంది. ఎన్ని ఆచారాలు పద్ధతులు ఉంటాయి. బ్రాహ్మణులకు తినిపించడము, అది చేయడము, ఇది చేయడము, తీర్థస్థానాలు మొదలైన చోట్ల చాలా చేయాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే అన్ని కష్టాల నుండి తండ్రి విడిపించేస్తారు. ఇందులో చేయవలసింది ఏమీ లేదు. నోటి ద్వారా శివ శివ అని కూడా అనరాదు. ఇది చట్టబద్ధమైనది కాదు. దాని వలన ఏ ఫలము లభించదు. తండ్రి చెప్తారు, నేను ఆత్మని అంతర్యంలో అర్థం చేసుకోవాలి, నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్పారు. అంతర్ముఖులై ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి అని తండ్రి ప్రతిజ్ఞ చేస్తున్నారు. ఇది యోగ అగ్ని. దీని ద్వారా మీ వికర్మలు వినాశనం అవుతాయి. తర్వాత మీరు వాపస్ ఇంటికి వెళ్ళిపోతారు. చరిత్ర పునరావృతం అవుతుంది. ఇవన్నీ మీతో మీరు మాట్లాడుకోవడానికి యుక్తులు. మీతో మీరు ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండండి. తండ్రి చెప్తున్నారు, నేను కల్ప కల్పము మీకు ఈ యుక్తులు తెలియజేస్తాను. నెమ్మది నెమ్మదిగా ఈ వృక్షం వృద్ధి పొందుతుంది అని కూడా మీకు తెలుసు. మాయా తుఫానులు కూడా ఈ సమయంలో వస్తాయి. నేను ఈ సమయంలో వచ్చి పిల్లలైన మిమ్మలను మాయా బంధనం నుండి విడిపిస్తాను. సత్యుగంలో ఏ బంధనాలు ఉండవు. ఈ పురుషోత్తమ యుగం కూడా ఇప్పుడు అర్థసహితంగా మీ బుద్ధిలో ఉంది. ఇక్కడ ప్రతి విషయము అర్థసహితంగానే ఉంటుంది. దేహ అభిమానులు ఏదైతే మాట్లాడతారో అదంతా అనర్థం. ఆత్మ అభిమానులు మాట్లాడే మాటలు అర్థసహితమైనవి. ఆ మాటల ద్వారా ఫలితం ఉంటుంది. భక్తి మార్గంలో ఎంత కష్టం ఉంటుంది. తీర్థయాత్రలు చేయడము, అది చేయడము, ఇది చేయడం, ఇవన్నీ భగవంతుడి వద్దకు చేరే మార్గాలు అని భావిస్తారు. కానీ వాపస్ ఎవ్వరూ వెళ్ళలేరు అని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. మొదటి నంబర్లో విశ్వాధికారులైన లక్ష్మీనారాయణులు ఎవరైతే ఉన్నారో వారికి ఎనభై నాలుగు జన్మలు ఉన్నప్పుడు మరి ఇతరులు ఎలా తప్పించుకోగలరు? అందరూ సృష్టి చక్రంలోకి వస్తారు. మరి కృష్ణుడు సదా స్థిరంగా ఉంటాడు అని ఎలా చెప్పగలరు? అవును, కృష్ణుడి నామరూపాలైతే వెళ్ళిపోయాయి, కానీ ఆత్మ ఏదో ఒక రూపంలో ఉండనే ఉంది. ఈ విషయాలన్నీ తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయించారు. ఇది చదువు, విద్యార్థి జీవితంపై గమనం ఉంచాలి. మీరు చార్టు వ్రాయటానికి ప్రతిరోజు సమయాన్ని నిర్ణయించుకోండి, ఈ సమయానికి వ్రాస్తాము అని. వ్యాపారస్తులకు చాలా బంధనాలు ఉంటాయి. ఉద్యోగం చేసే వారికి అంత బంధన ఉండదు. వారు వారి పనిని పూర్తి చేస్తే ముగిసిపోతుంది. వ్యాపారస్తుల వద్దకు ఎప్పుడు గ్రాహకులు వచ్చినా పంపిణీ చేయాల్సి ఉంటుంది. బుద్ధియోగము వెలుపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక ప్రయత్నం చేసి సమయాన్ని కేటాయించాలి. అమృతవేళ సమయం చాలా మంచిది. ఆ సమయంలో బయటి ఆలోచనలన్నింటినీ నిలిపేయాలి. ఈ ఆలోచన రాకూడదు. తండ్రి స్మృతి మాత్రమే ఉండాలి. తండ్రి జ్ఞాన సాగరులు, పతిత పావనులు అని తండ్రి మహిమలో వ్రాయాల్సి ఉంటుంది. బాబా మనల్ని విశ్వానికి అధికారులుగా చేస్తారు. వారి శ్రీమతాన్ని అనుసరించాలి. మన్మనాభవని అన్నింటికంటే మంచి మతం లభిస్తుంది. వేరెవ్వరూ ఇలా చెప్పలేరు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు కల్ప కల్పం ఈ మతం లభిస్తుంది. తండ్రి కేవలము నన్ను ఒక్కరినే స్మృతి చేయమని చెప్తారు. దీనిని వశీకరణ మంత్రమని అంటారు. అర్థసహితంగా స్మృతి చేస్తేనే సంతోషం కలుగుతుంది. అర్థసహితంగా అంటే ఇప్పుడు తండ్రిని గురించి శివ శివ అంటూ ఉంటారు. శివుడు అంటే లింగం గుర్తుకొస్తుంది. ఇప్పుడు శివ బాబా అంటాం మనం కూడా, వాళ్ళు కూడా బాబా అని కూడా అంటారు. కానీ లింగం వారి ముందు గుర్తుకొస్తుంది. శివ అంటే ఒకవేళ గుర్తు రాకపోయినా శివ అంటూ ఉంటారు. మనం మాత్రం బాబా జ్యోతి స్వరూపం గుర్తు పెట్టుకుంటాం. ముక్తిధామము అంటారు వారు కూడా, బయట వారు. మనమేమంటాం? ముక్తిధామము అంటే ముక్తి అంటే అది ఎలా ఉంటుంది? ముక్తిధామము, ముక్తి అంటే అలా ఎలా ఉంటాం మనం ఆత్మలు, తండ్రి ఎలా ఉంటారు, ఇది తెలుసు కనుక ఆ అర్థం తెలుసుకొని మనం ఆ విధంగా గుర్తు చేసుకుంటాం. ఏ విషయమైనా అంతే, అర్థసహితంగా. దానికే బాబా అంటూ ఉన్నారు. ఈ విధంగా అర్థంతో పాటు స్మృతి చేస్తే సంతోషం కలుగుతుంది. తండ్రి చెప్తున్నారు అవ్యభిచారి స్మృతి ఉండాలి, ఒక్క తండ్రి మాత్రమే గుర్తు ఉండాలి. ఇలా భక్తి మార్గంలో ఒక శివుణ్ణి పూజ చేస్తే అవ్యభిచారి పూజ అనేవారు. మళ్ళీ అనేక మందిని పూజ చేసి వ్యభిచారులుగా అవ్వడం వలన అనేక మందిని భక్తి చేస్తూ వచ్చారు. మొదట అద్వైత భక్తి ఉండేది, ఒక్కరి భక్తి శివుణ్ణే చేసేవారు. జ్ఞానం కూడా ఒక్కరిదే ఇప్పుడు వినాలి. పిల్లలైనా మీరు ఎవరి భక్తి చేసేవారో వారే స్వయంగా అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలారా, ఇప్పుడు నేను వచ్చాను. ఈ భక్తి సంప్రదాయం ఇప్పుడు పూర్తి అయింది. మీరే మొట్టమొదట ఒక్క శివబాబా మందిరాన్ని తయారు చేశారు.
ఆ సమయంలో మీరు అవ్యభిచారి భక్తులుగా ఉండేవారు కనుక చాలా సుఖంగా ఉండేవారు. తర్వాత వ్యభిచారి భక్తులు అవ్వడం ద్వారా ద్వైతంలోకి వచ్చేస్తారు. అప్పుడు కొద్దిగా దుఃఖం కలుగుతుంది. అందరికీ సుఖాన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రే కదా. నేను వచ్చి పిల్లలైన మీకు మంత్రమును ఇస్తాను అని తండ్రి చెప్తున్నారు. మంత్రం కూడా ఒక్కరిదే వినండి. ఇక్కడ దేహదారులు ఎవ్వరూ లేరు. మీరు ఇక్కడికి బాప్దాదా వద్దకే వస్తారు. శివబాబా కంటే ఉన్నతమైన వారు ఎవ్వరూ లేరు. అందరూ ఆ తండ్రిని స్మృతి చేస్తారు. ఈ భారతదేశం స్వర్గంగా ఉండేది, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వారిని అలా తయారు చేసింది ఎవరు? ఎవరి పూజను మీరు చేస్తున్నారు? మహాలక్ష్మి ఎవరు? మహాలక్ష్మి పూర్వ జన్మ ఏది? ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. వారి ముందు జన్మ జగదంబ అని పిల్లలైనా మీకు తెలుసు. మీరందరూ మాతలు, వందే మాతరం అని అంటారు. పూర్తి జగత్తుపైనే మీరు మీ అధికారాన్ని పొందుతారు. భారత్ మాత అనేది ఎవరో ఒక్కరి పేరు కాదు. మీరందరూ యోగ బలము ద్వారా శివుడి నుండి శక్తిని తీసుకుంటారు. శక్తిని తీసుకోవడంలో మాయ జోక్యం చేసుకుంటుంది. యుద్ధంలో ఎవరైనా క్రిందికి పడదోస్తే సాహసంతో యుద్ధం చేయాలి. ఎవరో నెట్టగానే మీరు వెళ్ళి చిక్కుకోవడం, పడిపోవడం కాదు. ఇక్కడ మాయతో యుద్ధం, అంతేకాని పాండవ కౌరవుల యుద్ధం ఏదీ లేదు. వారిది పరస్పరంలోని యుద్ధం. మనుషులు గొడవ పడినప్పుడు ఒకటి రెండు గజాల భూమి కొరకు కూడా తలలు నరుక్కుంటారు. ఇది తయారైన డ్రామా అని తండ్రి వచ్చి అర్థం చేయించారు. రామరాజ్యము మరియు రావణ రాజ్యం. మనము రామరాజ్యానికి వెళ్తాము అని అక్కడ అపారమైన సుఖం ఉంటుంది అని ఇప్పుడు పిల్లలైనా మీకు జ్ఞానం ఉంది. దాని పేరే సుఖధామం. అక్కడ దుఃఖానికి నామరూపాలే ఉండవు. ఇప్పుడు అలాంటి రాజ్యాన్ని ఇవ్వడానికి తండ్రి వచ్చారు కనుక పిల్లలు ఎంత పురుషార్థం చేయాల్సి ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా అలసిపోకండి, శివబాబాను స్మృతి చేయండి అని సెకండు సెకండు చెప్తారు. తండ్రి బిందువే, ఆత్మలైన మీరు కూడా బిందువులే. పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు పాత్ర పూర్తి అయింది. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు. వికర్మలు ఆత్మలోనే ఏర్పడతాయి. శరీరం అయితే ఇక్కడే సమాప్తం అవుతుంది. కొందరు మనుష్యులు ఏదైనా పాపకర్మ చేసినట్లయితే తమ శరీరాన్ని సమాప్తం చేసుకుంటారు. కానీ దీని ద్వారా ఏ పాపము తొలగిపోదు. పాపాత్మ అని అనబడుతుంది. సాధు సత్పురుషులు మొదలైన వారు ఆత్మ నిర్లేపి అని, ఆత్మనే పరమాత్మ అని చెప్తారు. అనేక మతాలున్నాయి. ఇప్పుడు మీకు ఒకే శ్రీ మతం లభిస్తోంది. తండ్రి మీకు జ్ఞానం మూడవ నేత్రాన్ని ఇచ్చారు. అన్ని విషయాలు ఆత్మకే తెలుస్తాయి. మొదట ఈశ్వరుడి గురించి ఏమీ తెలిసేది కాదు. సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంది, ఆత్మ ఎంత చిన్నదో మొట్టమొదట ఆత్మ అనుభూతిని చేయిస్తారు. ఆత్మ చాలా సూక్ష్మమైనది, అది సాక్షాత్కారం అవుతుంది. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. జ్ఞాన విషయాలను తండ్రి అర్థం చేయిస్తారు. వారు కూడా ఇతని భ్రుకుటి మధ్యలో ప్రక్కనే వచ్చి కూర్చున్నారు.
బ్రహ్మ కూడా వెంటనే అర్థం చేసుకుంటాడు. ఇవన్నీ క్రొత్త విషయాలు, వీటిని తండ్రి మాత్రమే వచ్చి అర్థం చేయిస్తారు. వీటిని బాగా స్మృతి చేసుకోండి, మర్చిపోకండి. తండ్రిని ఎంత స్మృతి చేస్తే అంత వికర్మలు వినాశనం అవుతాయి. మీ భవిష్యత్తు వికర్మల వినాశనం అవ్వడంపైనే ఆధారపడి ఉంది. పిల్లలైన మీతో పాటు భారత ఖండం కూడా అన్నింటికంటే సౌభాగ్యశాలి. ఇటువంటి సౌభాగ్యశాలి ఖండం వేరే ఏదీ లేదు. ఇక్కడ తండ్రి వస్తారు, భారతదేశమే స్వర్గంగా ఉండేది. దీనినే భగవంతుడి పుష్పాల తోట అని అంటారు. తండ్రి మళ్ళీ భారతదేశాన్ని పుష్పాల తోటగా చేస్తున్నారు అని. అక్కడికి వెళ్ళడం కోసమే మనం చదువుకుంటూ ఉన్నామని మీకు తెలుసు. సాక్షాత్కారాలు కూడా చేసుకుంటారు. ఇది అదే మహాభారత యుద్ధము అని. మళ్ళీ అలాంటి యుద్ధం ఎప్పుడూ జరగదు అని కూడా మీకు తెలుసు. పిల్లలైన మీ కొరకు నూతన ప్రపంచం కూడా తప్పకుండా కావాలి. క్రొత్త ప్రపంచం ఉండేది కదా. భారతదేశం స్వర్గంగా ఉండేది ఐదు వేల సంవత్సరాలైంది. లక్షల సంవత్సరాల మాటే లేదు. లక్షల సంవత్సరాలైతే లెక్కలేనంత మంది మనుషులు ఉండేవారు. అంత జనసంఖ్య లేనప్పుడు అది ఎలా సంభవము అని కూడా మనుషుల బుద్ధిలో కూర్చోదు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం మనం విశ్వంపై రాజ్యం చేసే వారము అని, వేరే ఖండాలు లేవు అని, అవి తర్వాత వస్తాయని ఇప్పుడు మీకు తెలుసు. పిల్లలైనా మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి, వేరెవ్వరి బుద్ధిలోనూ లేవు. కొద్దిగా సూచించినా వివరించినా అర్థం చేసుకుంటారు. ఇది నిజమే. అంతకుముందు తప్పకుండా ఏదో ధర్మం ఉండేది, ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది అని, అది ప్రాయలోపమైపోయింది అని ఇప్పుడు మీరు అర్థం చేయించగలరు. ఎవ్వరూ తమను తాము దేవతా ధర్మం వారమని చెప్పుకోలేరు. మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారము అని అర్థమే చేసుకోరు. మరి ఆ ధర్మం ఏమైంది? హిందూ ధర్మం ఎక్కడి నుండి వచ్చింది? ఎవరు ఈ విషయాల గురించి ఆలోచించరు. తండ్రి జ్ఞాన సాగరుడు, జ్ఞానంలో అథారిటీ అని పిల్లలైన మీరు అర్థం చేయించగలరు. కనుక వారు తప్పకుండా వచ్చి జ్ఞానాన్ని వినిపించి ఉంటారు. జ్ఞానం ద్వారానే సద్గతి కలుగుతుంది. ఇందులో ప్రేరణ మాట ఏదీ లేదు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు ఎలా వచ్చాను అలా కల్పకల్పము వస్తాను. కల్పం తర్వాత కూడా వచ్చి మళ్ళీ పిల్లలందరితో కలుస్తాను. మీరు కూడా చక్రంలో ఇలా తిరుగుతూ ఉంటారు. రాజ్యాన్ని తీసుకుంటారు, మళ్ళీ కోల్పోతారు. ఇది అనంతమైన నాటకం. మీరంతా పాత్రధారులు. ఆత్మ పాత్రధారి అయ్యి నిర్మాత, దర్శకుడు, ముఖ్య పాత్రధారిని తెలుసుకోనట్లయితే అదెందుకు పనికి వస్తుంది? ఆత్మ ఎలా శరీరాన్ని ధారణ చేస్తుందో, పాత్రను అభినయిస్తుందో పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ వాపస్ వెళ్ళాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచం యొక్క అంతిమ సమయం. ఎంత సహజమైన విషయం.
తండ్రి ఎంత గుప్తంగా కూర్చున్నారు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. రజాయిలో సృష్టికర్తను చూశాము, ఇప్పుడు చూశామని చెప్పినా లేక తెలుసుకున్నాము అని అన్న విషయం ఒకటే. ఆత్మను చూడగలరు కానీ దాని వలన ఏ లాభము లేదు, ఎవ్వరికీ అర్థం కాదు. నవవిధ భక్తిలో చాలా సాక్షాత్కారాలు చేసుకుంటారు. ఇంతకుముందు పిల్లలైన మీరు కూడా ఎన్ని సాక్షాత్కారాలు చేసుకునేవారు, చాలా కార్యక్రమాలు వచ్చేవి. చివరి సమయంలో ఈ ఆటపాటలు మీరు మళ్ళీ చూస్తారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు చదివి వివేకవంతులుగా అవ్వండి. ఒకవేళ చదవకుంటే ఫలితాలు వెలువడినప్పుడు అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత తల వంచుకుంటారు. ఎంత సమయాన్ని వ్యర్థం చేశారో అర్థం చేసుకుంటారు. ఎంతెంత తండ్రి స్మృతిలో ఉంటే అంత స్మృతి శక్తి ద్వారా పాపం సమాప్తం అవుతుంది. ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటే అంతగా ఖుషి పాదరస మట్టము పైకెక్కుతుంది. భగవంతుడిని ఎందుకు స్మృతి చేస్తారో మనుషులకు తెలియదు. మీరే మాతాపిత అని కూడా అంటారు, కానీ దాని అర్థం తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు. శివుడి చిత్రం చూపించి వీరు జ్ఞానసాగరులు, పతిత పావనులు, వారిని స్మృతి చెయ్యాలి అని అర్థం చేయించగలరా? తండ్రి అపార సుఖాలకు దారి చూపేందుకు వచ్చారు అని పిల్లలకు తెలిసింది చదువు. ఇందులో ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. సింహాసనం అలాగే వచ్చేందుకు వీరేమీ సాధు సన్యాసులు మొదలైన వారు కాదు. ఇది శివబాబా గద్దె. వీరు వెళ్ళినట్లయితే వేరెవ్వరో గద్దె పైన కూర్చోవడం ఉండదు. తండ్రి అందరినీ తమ జతలో తీసుకెళ్తారు. చాలామంది పిల్లలు వ్యర్థమైన ఆలోచనలతో తమ సమయాన్ని వ్యర్థం చేసుకుంటారు. బాగా ధనాన్ని ప్రోగు చేయాలి, మనమళ్ళు మనవరాళ్ళు తింటారు, తర్వాత ఉపయోగపడుతుంది, బ్యాంకు లాకర్లో జమ చేయాలి, పిల్లా పాపలు తింటారు, ఇలా భావిస్తారు. కానీ ఎవ్వరినీ ప్రభుత్వం వదలదు. కనుక దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ భవిష్య సంపాదనలో తత్పరులవ్వాలి. ఇప్పుడు పిల్లలు పురుషార్థం చేయాలి. డ్రామాలో ఉంటే చేస్తాములే అని భావించరాదు. పురుషార్థం చేయకుండా భోజనం కూడా లభించదు. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకుంటే ఇటువంటి ఆలోచనలు వస్తాయి. భాగ్యంలో లేకుంటే ఈశ్వరీయ పురుషార్థం కూడా ఏం చేయగలరు? ఎవరి భాగ్యంలో ఉంటుందో వారు బాగా ధారణ చేస్తారు, ఇతరులతో చేయిస్తారు. తండ్రి మీకు టీచరే కాక గురువు కూడా అయినారు కనుక వారిని స్మృతి చేయాలి. అందరికంటే ప్రియమైన వారు తండ్రి, టీచరు, గురువు, వారిని స్మృతి చేయాలి. బాబా అనేక యుక్తులు తెలియజేస్తారు. మీరు సాధు సత్పురుషులు మొదలైన వారిని కూడా ఆహ్వానించవచ్చు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, పురుషార్థం చేసి మీ భవిష్య సంపాదనలో నిమగ్నం అయిపోవాలి. డ్రామాలో ఉంటే చేస్తాము అని అంటూ పురుషార్థహీనులుగా అవ్వరాదు.
సెకండ్ పాయింట్, పూర్తి రోజులో ఏ పాపము జరిగినా లేక ఎవరికైనా దుఃఖం ఇచ్చినా దాన్ని నోట్ చేసుకోవాలి. సత్యంగా తండ్రికి వినిపించాలి. స్వచ్ఛమైన మనస్సు కలవారై ఒక్క తండ్రి స్మృతిలో అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకోవాలి. వరదానము కిరీటము మరియు సింహాసనాన్ని సదా స్థిరంగా ఉంచుకొనే నిరంతర స్వతహా యోగీ భవ. వర్తమాన సమయంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ కిరీటము మరియు సింహాసనము లభిస్తాయి. ఇప్పటి ఈ కిరీటము మరియు సింహాసనమే అనేక జన్మలకు కిరీటము సింహాసనాన్ని ప్రాప్తి చేయిస్తాయి. విశ్వ కళ్యాణం యొక్క బాధ్యత కిరీటము మరియు బాప్దాదా హృదయ సింహాసనం ఇక్కడ సదా స్థిరంగా ఉంటే నిరంతర స్వతహా యోగులుగా అయిపోతారు. అక్కడ కూడా ఆ కిరీటము సింహాసనము లభిస్తుంది. వీరు ఏ విధమైన శ్రమ చేసే మాటే లేదు. ఎందుకంటే ఒకటేమో సంబంధము సమీపమైనది, రెండవది తరగని ప్రాప్తి ఉంది. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో, లాభం వస్తుందో అక్కడ స్మృతి స్వతహాగా ఉంటుంది. స్లోగన్: ప్లెయిన్ బుద్ధి ద్వారా ప్లానును ప్రాక్టికల్లోకి తీసుకొస్తే సఫలత ఇమిడి ఉంటుంది. సఫలత పొందాలి అంటే ప్లాన్ వేసుకోవాలి, ఇలా నడవాలి, ఇలా నడవాలి. ఆ ప్లాన్ కూడా ప్లెయిన్ బుద్ధి ద్వారా వేయాలి. లోపలంతా అలజడి ఉంది, గందరగోళం ఉంది, చేస్తానో లేదో, తమ పైన తమకే నమ్మకం లేకుండా ఉన్నారు, ఇలాంటివి అనేక రకాల ఆలోచనలు ఉండకూడదు. అప్పుడే ప్లాన్ను కూడా ప్రాక్టికల్లోకి తీసుకురావచ్చు, అప్పుడే సఫలత పొందగలం. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. దుఃఖము అశాంతులు అపవిత్రత ద్వారా ఉత్పన్నమవుతాయి. ఎక్కడ అపవిత్రత ఉండదో అక్కడ దుఃఖము అశాంతి ఎలా వస్తాయి? మీరందరూ పతిత పావనుడైన తండ్రి యొక్క పిల్లలు. మాస్టర్ పతిత పావనులు కనుక ఎవరైతే ఇతరులను పతితము నుండి పావనంగా చేస్తారో వారు స్వయం పావనంగానే ఉంటారు. ఇటువంటి పావన పవిత్ర ఆత్మల వద్ద సుఖము మరియు శాంతి స్వతహాగానే ఉంటాయి. అన్నింటికంటే గొప్ప మహానత పావనంగా అవ్వడమే. ఈరోజు కూడా ఈ మహానత ముందు అందరూ తల వంచుతారు. పవిత్రత ఎవరిలో ఉంటే వారి ముందు, దేవీ దేవతల విగ్రహాల ముందు, సాధు సన్యాసుల ముందు, ఇలాగా. ఓం శాంతి.